YSRCP పార్టీ నాయకత్వం, కార్యకర్తలందరూ కూడా ఒక బాధ్యతాయుతంగా కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ తోటి గతానికి భిన్నంగా ఎంతో కష్టపడి పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదే వాతావరణం దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద కూడా ఉంది. మొదటి నుంచి మనం భావించినట్లుగా రెండవ పర్యాయం ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ప్రమాణ స్వీకారం చేస్తారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అదే క్రమంలో రేపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి YSRCP తరఫున పోటీ చేసినటువంటి డాక్టర్ ఈవూరి గణేష్ గారు కూడాను తప్పనిసరిగా గెలుస్తున్నారు. ఇది ఇందులో అనుమానమే లేదు. కారణం, ఏ బూత్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడాను పురుషుల యొక్క ఓటింగ్ పర్ సరళి కన్నా కూడాను మహిళల యొక్క ఓటింగ్ సరళి ఎక్కువగా ఉంది గతానికి భిన్నంగా. గతంలో మగవాళ్ళు క్యూలో నిలబడేవాళ్ళు, ఆడవాళ్ళ బూతుల దగ్గర కాస్త అరకొరగా ఆడవాళ్ళు ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ మగాళ్ళ కన్నా కూడాను స్త్రీలు ప్రతి బూత్ దగ్గర కూడాను పోటీ పడి గంటల తరబడి క్యూలో నిలబడి ఓటేసిన పరిస్థితులు ఉన్నాయి. దాని ప్రధాన కారణం ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి మహిళ కూడా మరలా రెండో పర్యాయం జగన్ గారి యొక్క నాయకత్వంలోనే జగన్ గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు సంక్షేమ కార్యక్రమాలు మరలా పునరావృతం అవుతాయి, ఇంకా మంచి పథకాలు ప్రవేశపెడతాడనే ఒక నమ్మకంతో మహిళలు గంటల తరబడి క్యూలో నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ ఓటు వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది స్పష్టం, దీంట్లో ఎలాంటి తేడా లేదు. అంటే రాష్ట్ర ప్రజలు దాదాపుగా తీర్పునిచ్చేశారు మళ్ళా రెండోసారి జగన్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పని. సరే, సీట్లు అంటారా, ముఖ్యమంత్రి గారు ఒక లక్ష్యాన్ని నిర్దేశించారు, one seventy five to one seventy five అని. దానిలో పది సీట్లు పెరగొచ్చు, పది సీట్లు తగ్గొచ్చు, అది వేరే విషయం. ఏదైనా ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఏంటంటే ఎన్ని సీట్లు వచ్చినాయి అనేటువంటి దానికన్నా కూడా ప్రస్తుతం మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్ గారు బాధ్యత స్వీకరిస్తున్నారా లేదా అన్నటువంటిది తప్పనిసరిగా రెండోసారి బాధ్యత స్వీకరిస్తున్నారు. ఇలాంటి క్రమంలో రాష్ట్రం మొత్తం మీద చూడండి, ఉన్నటువంటి తీరుతెన్నులు చూడండి, ఎక్కడ పడ్డా కానీ తెలుగుదేశం వాళ్ళు వైసీపీ మీద దాడులు. ఏ నియోజకవర్గంలో చూసుకున్నప్పుడు కూడాను ఒక కొత్త సాంప్రదాయానికి తెరలేపినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడ పడ్డా కూడా తెలుగుదేశం వాళ్ళకి వైసీపీ ఘర్షణలు. ఎందుకంటే రౌడీ సంస్కృతి నుంచి వచ్చినటువంటి పార్టీ కాబట్టి అడ్డగోలుగా వెన్నుపోట్లతోటి, మోసాలతోటి, కుట్రలతోటి పది మందిని మన్ని మార్బలాన్ని పోగేసుకుని ఒంటరిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీదకి పోటీ చేయడానికి వచ్చింది కాబట్టి ఆ కుట్రలు, కుతంత్రాలు, దౌర్జన్యాలు అని చెప్పి అన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళకి వెనతో పెట్టిన విద్య, ఆ విశ్వరూపాన్ని నిన్న మరలా చూపించారన్న దానికి రాష్ట్రం మొత్తం మీద సంఘటనలు జరిగినాయి. ముఖ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రశాంతమైనటువంటి రేపల్లె వాతావరణంలో నిన్న ఆ పరిస్థితిని సాక్షాత్తు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పోటీ చేసినటువంటి అనగాని సత్యప్రసాద్ ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించినటువంటి తీరుతెన్నులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిన్న ఉదయం పదకొండున్నరకు రాంభట్లవారిపాలెం పంచాయతీలో స్టార్ట్ చేశాడు. ఉదయం పదకొండున్నరకే అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్కి, వాలంటీర్స్ మీన్స్ కార్యకర్తలకి, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారికి ఈయన కారులో కూర్చుని వార్నింగ్లు ఇస్తున్నాడు. రేపటి రోజు మా గవర్నమెంట్ వస్తుంది, మేము వచ్చేస్తాం, ఇచ్చేస్తాం, పొడుస్తాం, చించుతామని. సరే, తర్వాత పొడుద్దాం, చించుదాం, తర్వాత చేద్దాం, అది వేరే విషయం. ఈయన నాయకత్వంలోనే అక్కడ గొడవ జరిగింది. అదైన దగ్గర నుంచి దశల వారీగా ఆయన వెళ్ళిన ప్రతి చోట కూడాను రౌడీ మూకలను, మర్డర్ కేసులో ముద్దాయిలుగా రౌడీ షీట్లుగా ఉన్నటువంటి వ్యక్తులను ఆయన వెంట పెట్టుకుని ఎక్కడికక్కడికి అలజడి సృష్టించి శాంతి భద్రత ప్రశాంతంగా జరుగుతున్నటువంటి పోలింగ్ సరళిని డిస్టర్బ్ చేయాలని చెప్పి ఒక పథకం ప్రకారం ప్రయాణం చేసినటువంటి పరిస్థితులు. ఏ అంశం చూసుకున్నప్పుడు కూడాను పట్టణ రేపల్లె టౌన్కి వచ్చినారు. ముఖ్యంగా ఓపెన్ థియేటర్ కావచ్చు, మరి ఇరవై మూడు ఇరవై నాలుగు ఏ స్కూల్ అది, లాల్ బహదూర్ శాస్త్రి స్కూల్ కావచ్చు, అయోవా గర్ల్స్ హై స్కూల్ కావచ్చు, మూడు నాలుగు ప్రాంతాల్లో ప్రత్యేకించి మర్డర్ కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి కొంతమంది రౌడీ షీటర్లను కారుల్లో పెట్టుకుని, కారులో ఎక్కించుకుని మారణాయుధాలతోటి ఒక భయభ్రాంతులతో వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఆ క్రమంలో సాక్షాత్తు సత్యప్రసాద్ ఒక దళిత యువకుడైనటువంటి YSRCP పార్టీలో యాక్టివ్గా పనిచేసేటువంటి యువకుడు ఒబేద్ మీద చేయి చేసుకోవడం జరిగింది. అది రెండు పర్యాయాలు. ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజ్పాల్ రాజ్పాల్ చేసిన సేవ ఏంటో నీకు తెలుసా అసలు సత్యప్రసాద్? కరోనా టైంలో సొంత కుటుంబ సభ్యులు కూడాను వాళ్ళ బంధువులు చనిపోతే ఆ శవాన్ని తీసుకెళ్లి దహనం చేయటానికి కూడాను సాహసం చేయలేకపోతే యువత మొత్తం కూడా ఒక స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజేషన్గా ఏర్పాటు చేసుకుని దాదాపుగా అరవై అరవై ఎనిమిది డెడ్ బాడీస్ని కరోనా టైంలో అరవై ఎనిమిది డెడ్ బాడీస్ని తీసుకెళ్ళి ఒక కుటుంబ సభ్యుల కన్నా కూడా మిన్నగా వాళ్ళ దహన సంస్కారాలు కార్యక్రమాలు కొనసాగించినటువంటి టీంకి లీడర్ అతను రాజ్పాల్ అనే కుర్రాడు, యాదవ సామాజిక వర్గం. అంత సర్వీస్ అందించి ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి. కరోనా టైంలో నువ్వేడున్నావు? నీ కార్యకర్త ఏడున్నాడు? ఈ మర్డర్ కేసులో ముద్దాయిలుగా ఉండి రౌడీ షీటర్లుగా ఉండి నీ పక్క తిరుగుతున్నటువంటి ఈ ఈ ఈ భజన బృంద ప్యాకేజ్ స్టార్స్ అంటే ఎక్కడున్నారు ఆ రోజు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక్క వ్యక్తి అయినా ఒక కరోనాలో బాధపడుతున్న పేషెంట్కి చిన్న సహాయం కానీ చిన్న సేవా కార్యక్రమం కానీ చేసిన దాఖలాలు లేనేలేవు. అలాంటి వ్యక్తుల మీద నువ్వు చేయి చేసుకుంటావా? ఏ అంత ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారా మీరు? మేము ఎప్పుడు కూడా ఒక శాంతియుతమైన ప్రశాంతమైన వాతావరణంలో శాంతియుతంగా కార్యక్రమ పోలింగ్ ప్రక్రియ కొనసాగించాలి. పోలింగ్ రోజుని మన నియోజకవర్గం ఎప్పుడు ఎక్కడ కూడా గొడవల సంస్కృతి లేనే లేదు అనేటువంటి ఒక ఆలోచనతోటి ఎక్కడ చిన్న చిన్న సంఘటనలు జరిగినా కూడా దాన్ని అక్కడికక్కడ సాటిస్ఫై సర్దుమణుగు చేయించి పోలింగ్ ప్రక్రియను ప్రశాంతంగా కొనసాగించాలని చెప్పి ఒకవైపు మేము ప్రయత్నం చేస్తుంటే నువ్వు రౌడీ మోకల్ని వెంట పెట్టుకుని రౌడీజం చేసి యువతల వైసీపీ వాళ్ళని నువ్వు భయపెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నావు చూడు. ఇలాంటి కాకమ్మ చప్పుడికి ఉడత ఊపులకి బెదిరేటటువంటి నాయకత్వం కార్యకర్తలు ఇక్కడ లేనే లేరు. డి అంటే డి అనేది రౌడీజం చేయడానికి వస్తే నీకన్నా ఎక్కువ రౌడీజం మేము చేయగలుగుతాం. నేను కావచ్చు, నా కార్యకర్తలు కావచ్చు, ఒక కరుసైకితోటే మట్టి కరిపిస్తాను కూడా చెప్తున్నాను. ఒక కరుసైకితోటే రా, నీ రౌడీజం ఏంటో నా రౌడీజం ఏంటో తేల్చుకుందాం. కార్యకర్తలా కష్టపడి పనిచేస్తుంటే పెద్దలు కార్యకర్తలను కలిస్తే అక్కడ పట్టణ కన్వీనర్గా కృష్ణ గారు ఉంటే ఆయనకు వార్నింగ్ ఇస్తావు నువ్వు. ఏ మంచి చెడా తేడా తెలీదా? ఎవరిని పడితే వాళ్ళని నువ్వు ఇష్టం వచ్చినట్టు వార్నింగ్లు ఇచ్చుకుంటూ కూర్చో కొట్టుకుంటూ వెళ్తే చూస్తూ చేత కాకుండా చేతకాని దద్దమ్మలు ఎవరైనా ఉన్నారనుకున్నావేంటి నువ్వు ఇక్కడ? తస్మాత్ జాగ్రత్త. వీటన్నిటికి పర్యవసానం ఏంటంటే పోలింగ్ సరళి తెలుగుదేశానికి వ్యతిరేకంగా పడుతుంది, YSRCP కి అనుకూలంగా వస్తుంది అనేటువంటి ఒక స్పష్టత నీలో వచ్చింది కాబట్టి నువ్వు ఓడిపోతున్నావు అనేటువంటి ఒక నిరాశ నిస్పృహల్లో నువ్వు చేసినటువంటి దుర్మార్గాలకు నిదర్శనమే నిన్న జరిగిన సంఘటనలు. ఒక పెద్ద మనిషిగా పట్టణ కన్వీనర్గా ఉన్నటువంటి గడ్డం కృష్ణ గారిని తొలనాడి మాట్లాడతావు. ఒక దళితుడైనటువంటి ఓబేద్ని చేయి చేసుకున్నావు. రాజ్పాల్ బీసీ యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కుర్రాన్ని మీరు యాభై మంది అరవై మంది కలిసి కాళ్ళతోటి చేతులతోటి కొల్లబొడుస్తారా? మీ అన్నదమ్ములు ఇద్దరు కలిసి మెడ పట్టుకుని తలల మీద కొడతారా?
ఏ అంత ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారా మీరు? జాగ్రత్త. రౌడీజం అని చెప్పి రోడ్డు మీదకి వస్తే ప్రశాంతంగా ఉన్న రేపల్లె వాతావరణం అల్ల కల్లోలం అవుద్ది. నీకు అది కావాలో పట్టణ ప్రశాంతత, నియోజకవర్గ ప్రశాంతత కావాలో తేల్చుకో, తస్మాత్ జాగ్రత్త. రేపు మరలా వస్తుంది జగన్ గారి ప్రభుత్వమే రెండోసారి ఇక్కడ వస్తుందంటే ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ఈ ఊరు గణేష్ జగన్ గారి అభ్యర్థి బలపరిచిన అభ్యర్థి గెలుస్తున్నాడు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో బీసీల మీద, దళితుల మీద దాడులు చేయటానికి నీకు అంతకన్నా సిగ్గు అనిపించట్లేదా? సిగ్గు అనేది నీకు పెద్ద ఇవాళ కొత్త ఏం కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ రేపల్లె పట్టణంలో నిర్మించాలని చెప్పి పది సంవత్సరాల క్రితం నేను శాంక్షన్ చేయించి డబ్బులు ఇస్తే, గడిచిన ఐదు సంవత్సరాల నువ్వు అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో అంబేద్కర్ భవన్ ఏంటి, పట్టణం నడిబొడ్డున్నటువంటి ఏంటి, ఎక్కడో ఊరు బయట తీసుకెళ్ళి కట్టాలని చెప్పి ఆలోచన కుట్ర చేసి దాని నిర్మాణాన్ని ముందుకు వెళ్ళనీయకుండా ఆపినటువంటి దళిత వ్యతిరేకం నువ్వు. ఆ వ్యతిరేకమైన ఆలోచనలు, భావాలు నీలో ఉన్నాయి కాబట్టి నిన్నటి రోజున జరిగిన సంఘటనలకి ఇంతకు మించి నిదర్శనం లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం. మేము ఓవరాల్గా బీసీ సంఘాల తరపున, దళిత సంఘాల తరపున, కాపు సామాజిక వర్గం తరపున నిన్న జరిగినటువంటి సంఘటనకి తప్పనిసరిగా నువ్వు క్షమాపణ చెప్పవలసిందే. ఈ వర్గాల వారికి నువ్వు క్షమాపణ చెప్పవలసిందే. ప్రశాంతంగా ఉన్నటువంటి రేపల్లి నియోజకవర్గాన్ని ప్రశాంతత కాపాడటానికి ముందుకు వస్తావా, లేదనుకుంటే నీ చిల్లర రాజకీయాలతోటి, నీకు ఉన్నటువంటి రౌడీయిజం మోకలతోటి ప్రశాంతంగా ఉన్న రేపల్లె వాతావరణాన్ని అశాంతియుతంగా మారుస్తావా అనేది ఒక్కసారి నీకు నువ్వుగా తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా.
Please subscribe Dot News.